వాళ్ళని ప్ర వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసినారు ప్రెజర్ పెట్టినారు వాళ్ళను శశికళ అక్క వాళ్ళను గేట్ దగ్గర ఉన్నవాళ్ళను బట్ వాళ్ళు ఆయన మాకట్ట చెప్పలే మేము చెప్పము అని ఇంకొక వ్యక్తి గేట్ దగ్గర హిమకుంట్ల వాసి నేను సిబిఐలో పేరు కూడా చెప్పిన ఆ వ్యక్తి గేట్ దగ్గర కొంచెం గట్టిగా మాట్లాడి లోపల పోతాడు నేను ఆ వ్యక్తి పేరు కూడా సిబిఐలో చెప్పిన ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఇంటికి సునీతక్క రాజశేఖర్ రెండుసార్లు పోయినారు అన్న నువ్వు మా నాన్నకు బాగా హిమకుంట్ల గ్రామవాసి అన్న నువ్వు మా నాన్నకు మంచి శిష్యుడివి నువ్వు మా నాన్న ఈ రకంగా చనిపోయినాడు నువ్వు సిబిఐ దగ్గర వాంగ్మూలం ఇవ్వాలన్నా అన్నారు లేదమ్మా నేను ఉన్నదిన్నట్టు చెప్పమంటే ఎక్కడైనా చెప్తామ్మా మేము చెప్పినట్టు చెప్పాలా ఆయన మీద ప్రభావితం ఏంది అంటే అవినాష్ నీకు అని చెప్పినాడని చెప్పాలన్నా నువ్వు అని ఎందుకు ఇంత తాపత్రయం అవినాష్ మీద ఈ కేసు గుండెపోటని తేయడానికి మీకు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు ఏమంత తాపత్రయము నేను అడుగుతున్నా ఒకటి సింపుల్గా ఇది ఇందాక మన ఢిల్లీలో కాన్స్టిట్యూషన్ క్లబ్లో మా అక్క ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఏదైనా ఒక కేసు అంట అది వాస్తవమే తని చెప్పింది ఆ ఇన్స్టిట్యూట్ జరిగిన వారం రెండు వారాల లోపల ఛేదిస్తేనే ఛేదిచ్చినట్టు ఆర్ఎస్ఎం అయ్యే కొద్దీ ఛేదిచ్చడం కష్టము అని చెప్పింది కరెక్టా మీరు కూడా విన్నారు కదనా మరి అదే మా సుమితక్క అదే నరెడ్డి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు మార్చి పదహైదు రెండు వేల పంతొమ్మిది సిట్కు స్టేట్మెంట్లు ఇచ్చారు ఇచ్చారు తెలుసా మాకు కృష్ణారెడ్డి ఫోన్ చేసినప్పుడు మా నాన్నకు గాయాలుండాయి బాత్రూంలో పడి ఉన్నాడు అంటే మా నాన్నకు గతంలో కూడా హార్ట్ ప్రాబ్లం ఉన్నందున బహుశా హార్ట్ అటాక్ వచ్చి అందువలన కింద పడి తలకు ఏదైనా తగిలి గాయాలై ఉంటాయేమో అని ఊహించి కృష్ణారెడ్డిని ఆ విధంగా పోలీసులకు ఫిర్యాదు చేయమని చెప్పినాము ఎవరండి అవినాష్ రెడ్డి కాదు చెప్పింది నర్రెడ్డి సునీత గారు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ ఇచ్చిన వాంగ్మూలవి సో ఇట్ వాస్ దేర్ తీరు ఏం చెప్తా ఉన్నా స్పష్టంగా అండ్ యాడెడ్ టు దట్ దీనికి సబ్సిక్వెంట్గా కంటిన్యూయేషన్ ఇంకో ప్రూఫ్ చూపిస్తా వీళ్ళందరూ కలిసే కదా రాజశేఖర రెడ్డి గారు శివప్రకాష్ రెడ్డి గారు సునీతమ్మ హైదరాబాద్ నుంచి అంతా కలిసే కదా బయలుదేరింది ఇందాక నేను చదివి వినిపించింది సుంతక్కది రాజశేఖర్ వాళ్ళ ఇద్దరు స్టేట్మెంట్ లో ఉంది హార్ట్ స్టంట్ కింద పన్నాడు తల గాయమైంది ఇది ఆదినారాయణ రెడ్డి సిట్ సిట్టు ఇన్వెస్టిగేషన్ అటెండ్ అయినాక బయటకు ఇచ్చిన స్టేట్మెంట్ స్పష్టంగా చెప్తాడు శివప్రకాష్ రెడ్డి శివప్రకాష్ రెడ్డి ఆయన కొడుకు వాళ్ళిద్దరు కూడా ఇట్లా గుండెపోటుతో చనిపోయినట్టు మీరేనండి ప్రకాశను ప్రశ్నించారు ఇద్దరి నుంచి వివరాలు సేకరించారు వివేకానంద రెడ్డి మార్చి పదహైదు నాడు ఉదయాన్నే నేను విజయవాడలో ఉన్నప్పుడు టీవీ స్కూ వివేకాంద రెడ్డి గారు గుండెపోటు వలన చనిపోయినాడనే వార్త మేము విజయవాడలో ఉన్నప్పుడు జరిగింది ఆ రోజు నేను నాతోపాటి శేఖర్ రెడ్డిని మా కజిన్ ఒక ఆయన కాంట్రాక్టర్ శివప్రకాశ్ రెడ్డి రెడ్డి గారి యొక్క సొంత భావం ఫోన్ ఫోన్లో దొరికినప్పుడు నేను చెప్పిన మాట సారీ చెప్పిన బాధాకరంగా ఎందుకు నా ఎట్లా జరిగిందంటే ఆయన ఎక్కువ సిగరెట్ తాగేవాడని స్టంట్ వేసినాడని వాంపింగ్ వల్ల జరిగిందనే విషయం చెప్పిన తర్వాత వాళ్ళ కొడుకు కూడా నాతో మాట్లాడితే అదే విషయం చెప్పినాడు రోజు అన్ని విషయాలు ప్రస్తావనకు వచ్చినాయి మీకు పరమేశ్వర రెడ్డి తెలుసా రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ ఎలా పరిచయము ఇంకా ఎలా జరిగిండొచ్చు అని అందరికీ కదా స్పష్టంగా నాతో బావ చనిపోయినాడు అర్జెంటుగా ఇంటికి పో ఆయన వాంగులంలో కూడా అదే అంకుల్ ఏందంకుల్ మీరు మాట్లాడేది అంటే అవునమ్మా అని కొంచెం వీప్ ఇంటో మాట్లాడు అర్జెంటుగా పోమ్మా మేము ఊరం లేము సో ఇమీడియట్గా పోయినాము ఇంటికి దట్స్ వాట్ నేను రీజన్ ఏం చెప్పలేదు అదే నా వాంగ్మూలంలో ఉంది అదే తన కూడా ఉంది మీరు చూస్తే అర్థమవుతుంది శివపకా నేనే ఫోన్ చేసిన పోలీస్ నా క్వశ్చన్ కూడా అదేనా ఇంత ఇంత జరిగిన తర్వాత అక్కడ లెటర్ ఉందని తెలిసిన తర్వాత చంపబడ్డాడని తెలిసిన తర్వాత డెత్ నోట్ ఉండి చదివిన తర్వాత ఏ రకంగా వాళ్ళు ఈ రకమైన స్టేట్మెంటు సిట్కి ఇచ్చినారనేదే నా ప్రశ్న ఆ రోజే మర్డర్ అని తెలిసింది వాళ్ళొక్కరికి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మర్డర్ అని తెలిసింది ఆ లెటర్ మూలకంగా వివేకానంద రెడ్డి గారు రాసిన లెటర్ వలన మర్డర్ అని తెలిసింది వాళ్ళొక్కరికి ఒక్కరికి ఫొటోస్ వీడియోస్ కూడా వాళ్ళు తెప్పించుకున్నారు ఆరున్నర కల్లా సో హ్యావింగ్ క్లియర్ నాలెడ్జ్ దట్ ఇట్ ఈస్ ఎ మర్డర్ వైట్ ఎట్ ది నాట్ ఇన్ఫార్మ్ పోలీస్ నేను ఇన్ఫార్మ్ చేసిన నేను ఇన్ఫార్మ్ చేసి క్లియర్గా రెడ్డి గారు చనిపోయినారు చాలా రక్తం ఉంది తొందరగా రండి దిస్ ఈజ్ వాట్ ఐ సెట్ బెడ్రూమ్లో బాత్రూంలో చాలా రక్తం ఉంది వెంటనే రాండి నేను ఎటువంటి కంక్లూషన్ ఇవ్వలేదు నేను స్పష్టంగా చెప్పిన గతంలో కూడా చెప్పిన యూ కెన్ చెక్ ఇది జోక్ ఆఫ్ ద సెంచరీ జోక్ ఆఫ్ ద సెంచరీ అవినాష్ రెడ్డి బీజేపీలో కూడా జోక్ ఆఫ్ ద సెంచరీ ఇంకొక ఏడు జన్మలు నాకు దేవుడు ఇచ్చినా కూడా అది జరగదు ఎందుకు ఊరికే ఆమె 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 కావచ్చు ఆమె కొంతమంది కిరాయి మైకులను ఏర్పాటు చేసుకుంది మా పులివెందులో టీడీపీ అయిన క్యాండిడేట్ ఎంపీ అయిన పేరు రవి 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 అతన్ని అదే అదేవిధంగా దస్తగిరి అతన్ని వీళ్ళందరూ కిరాయి మైకులు వీళ్ళతో ఏంటంటే చెప్పిస్తా అంటారు ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానికి సో బేసికలీ ఇట్ ఈస్ బేస్లెస్ ఎందుకు ఎందుకు అసలు అటువంటి అయోటా ఆఫ్ డౌట్ రావడమే ఆశ్చర్యంగా ఉంది ఫాదర్ అడిగారు ఇవన్నీ రెండు వేల పదకొండులోనే షర్మిలకి ఎందుకు చెప్పలే ఆశిక్ రెడ్డి గారు జన్పింది రెండు వేల తొమ్మిదిలో కదా ఎందుకు చెప్పాలా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎందుకు చెప్తా ఉంది కామన్ సెన్స్ ప్రజలు ప్రజల మైండ్స్ను పొల్యూట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రజల బుర్రు ఖరాబ్ చేయడం కన్ఫ్యూజ్ చేయడం పొల్యూట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది మా నాన్న ఎప్పుడు నాకు తెలిసినంతవరకు రాజకీయాల్లో ఆయన ఒకే ఒకసారి పదవిలో ఉన్నింది ఇంతముందు ఉప సర్పంచ్గా పులిదెలకు తర్వాత